హాయ్ అండి, welcome to our channel Akkamma Ruchulu. ఈరోజు ఒక రుచికరమైన మామిడికాయతో కూర చేసుకుందాం. టేస్టీగా రుచికరంగా చూద్దాం. వంటగదిలోకి వెళ్దాం పండి. ఆయిల్ పోసుకుందాం. కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఎండుమిరపకాయలు, మెంతులు, ఆవాలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకుందాం. ఎండుమిరపకాయలు, మెంతులు, ఆవాలు, వెల్లుల్లిపాయ వేగినయ్యి. మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఇటు నేను రెండు మామిడికాయలు తీసుకున్నాను. కొంచెం పండినా ఏం కాదు, ఎందుకంటే కూరకి పులుపుదనం ఉంటుంది. కాయ పచ్చడికాయ కాబట్టి ఇట్లా మగ్గినా కానీ పులుపు ఉంటుంది, బాగుంటుంది. తీపి పులుపు కలిసి దీనిలో బెల్లం వేస్తాం. ఇదిగోండి ఒక కప్పు బెల్లం బెల్లం వేస్తాను. నూట పాతి గ్రాములు ఉంటుంది బెల్లం. రెండు కాయలు బెల్లం, కరివేపాకు, ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్. వాసనే గుమ్మగుమ్మలాడిపోతుంది, కమ్మటి వాసన వస్తుంది. టేస్ట్కి సరిపోను కారం. చూసారు కదా, ఇదిగోండి బెల్లం వేస్తున్నాను. కొంచెం అంత ఉప్పు చూసుకుంటున్నాను నేను, లేదు చాలలేదు. చూసారా అంత పడుతుంది. అయిపోయింది, చూసారా ఉడికిపోయింది. ఓకే, బంద్ చేస్తున్నాం, కట్టేస్తున్నాం. ఓకే, మనం ఎంతగానో ఎదురు చూస్తున్నాం మామిడికాయ కూర. చూసారా ఎంత కలర్ఫుల్గా సూపర్గా టేస్టీగా రెడీ అయింది. ఒకసారి చూడండి. దీని ఫుల్ ప్రాసెస్ మన వీడియోలో పెట్టాను, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.